నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో గంధర్వుల చేతిలో ఓడిపోయిన దుర్యోధనుడు ప్రాయోపవేశ దీక్ష చేస్తున్నాడని తెలిసి ఇంద్రుని చేతిలో ఓడిపోయి పారిపోయి పాతాళంలో తలదాచుకున్న కొంతమంది రాక్షసులు దుఃఖపడి దుర్యోధనుడిని తమ వద్దకు తెప్పించుకొని ధైర్యం చెప్పి మరణదీక్షను విరమింపజేయవలసిగా ప్రోత్సహిస్తారు. వారి మాటల మీద దుర్యోధనుడు మరణదీక్షను ఆపేసి తన పరివారంతో హస్తినాపురం వెళ్లిపోయి యథావిధిగా రాజ్య పరిపాలన కొనసాగిస్తాడు. రాజసూయ యాగాన్ని మించిన వైష్ణవ యాగాన్ని నిర్వహిస్తాడు. పాండవులు ద్వైతవనం వదిలిపెట్టి కామ్యకవనానికి చేరుకుంటారు. ఒకరోజు శ్రీకృష్ణ ద్వైపాయనుడు పాండవులను సందర్శించి వారిని ఓదార్చి ధర్మరాజుకి దానం వల్ల తపస్సు వల్ల కలిగే ఫలితాలను వివరించి దానశీలుడు పేద బ్రాహ్మణుడైన ముద్గలుని చరిత్ర గురించి విశదంగా చెప్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. మనోహర పుష్పాలతో, పండ్లతో, కన్నుల పండువైన మొక్కలతో, చెట్లతో కలకలలాడుతున్న కామ్యకవనంలో పాండవులు ప్రతిరోజు వేట సాగిస్తూ వేడుకలతో విహరిస్తున్నారు. ఒకరోజు పాండవులు ధౌమ్య మహామునిని, ద్రౌపదిని ఆశ్రమంలోనే విడిచిపెట్టి తలా దిక్కుగా వేటకై ప్రయాణిస్తారు. ఆ సమయంలో సింధు దేశాధిపతి సైంధవుడు సాల్వరాజకుమారిని పెళ్లాడదలిచి ఒక పట్టపు ఏనుగుపై అధిరోహించి తన చతురంగ సైన్యంతో కామికవనం ద్వారా ప్రయాణిస్తూ ఈ ఆశ్రమానికి వస్తాడు. ఆ ఆశ్రమంలో పూలు కోస్తున్న ద్రౌపది కనపడుతుంది. అతి లోక సౌందర్యవతి అయిన పాంచాలిని చూసి స్థాణువై ఆగిపోయి నిర్ఘాంతపడి అలాగే చూస్తుండిపోతాడు. ఆమె అందానికి పరవశుడైన అతని మనస్సు మన్మథావేశంతో నిండిపోతుంది. తన చెలికాడు కోటికాశ్యుని పిలిచి సైంధవుడు ఆమె దేవకన్య గాని, యక్షకన్య గాని, నాగకన్య గాని అయి ఉంటుందని, ఆమెనెలాగైనా తీయ తీయని మాటలతో ఒప్పించి తన వద్దకు తీసుకురమ్మనమని అతన్ని పంపిస్తాడు. కోటికాశ్యుడు ద్రౌపది దగ్గరికి వచ్చి, సుందరి, భీకర మృగాలు సంచరిస్తున్న ఈ కారడవిలో తోడు నీడలేక నివసిస్తున్న కారణం ఏంటి? ఓ అతిలోక లావణ్యవతి, నీవు వనదేవతవా? మహేంద్రుని మీద కోపంతో భూమి మీద అవతరించిన శచీదేవివా? శ్రీమన్నారాయణుని వక్షస్థలం వదిలి భూమి మీద విహరిస్తున్న మంగళదేవతవా? మీ తండ్రి గారి వంశమేది? అదృష్టవంతుడైన నీ భర్త ఎవరు? నా పేరు కోటికాశ్యుడు, అత్యంత బలశాలిని, సురథదేశపు రాజు కుమారుడను, శత్రు భయంకరుడను. అదిగో ఆ రథం మీద కూర్చున్నవాడు త్రిగర్త దేశాధిపతి. నీవైపే ఏకాగ్రతతో చూస్తున్నాడే అతడు మహాభుజశాలి, కళింగ దేశాధీశుడు. ఆ పక్కన రథం మీద కూర్చున్నవాడు సుబల భూపతి. మిగతా రథాల మీద బంగారు ఆభరణాలతో ప్రయాణిస్తున్నవారు సౌవీర రాజకుమారులు. ఈ అనుచరులందరినీ వెంట పెట్టుకుని వేలాది ఏనుగులతో, గుర్రాలతో, రథాలతో పట్టపుటేనుపై వెలిగిపోతున్న శౌర్యవంతుడు సింధు సౌవీర దేశాధిపతి జయద్రథుడు. అంటే సైంధవుడికి ఇంకొక పేరు జయద్రథుడు.
అతడే నీ మీద మోజుపడి నన్ను ఇక్కడికి పంపించాడు అని అనగానే ద్రౌపది, అన్నా, ఒంటరిగా ఉన్న నా దగ్గరికి ఇలా రావటం సమంజసమేనా? సంతానవతిని ధర్మ పద్ధతిలో జీవిస్తున్న నన్ను సామాన్య స్త్రీలాగా భావించి అధిక ప్రసంగంతో వేధించటం భావ్యమేనా? నీవు శిబి వంశంలో జన్మించిన సురథభూపతి కుమారుడు అని నాకు తెలుసు. నేను ద్రుపద మహారాజు కూతురును. నా పేరు ద్రౌపది. పాండురాజు కుమారులు ధర్మజ, భీమ, అర్జున, నకుల, సహదేవులు నా ప్రాణేశ్వరులు. వారు నన్నొదిలి వేటకై వెళ్లారు. త్వరలో విచ్చేయగలరు. వారి అతిథి సత్కారాలు అందుకుని వెళ్ళవలసింది. అప్పటి వరకు ఇక్కడ విశ్రమించమని చెప్పి ద్రౌపది లోపలికి వెళ్ళిపోతుంది. కోటికాశుడు సైంధవుడి దగ్గరికి వెళ్ళి ఆమె పాంచాల రాజకుమార్తె అని, ఆమె భర్తలు పాండవులని విశదంగా చెప్తాడు. సైంధవుడికి ద్రౌపది ఎవరో అర్థమైంది. అయినా ఆమెను చూసిన క్షణం నుంచి తమకంతో ఊగిపోతూ తాళలేక ఆమెను ఎలాగైనా ఎత్తుకుపోవాలని నిశ్చయించుకుంటాడు. తన అనుచరులలో కొంతమందిని తీసుకుని ఆ ఆశ్రమంలోకి వచ్చి ద్రౌపదిని చూసి, కుశలమేనా, నీ భర్తలందరూ కుశలమేనా అని అడుగుతాడు. ద్రౌపది, రాజకుమారా, పాండవులందరూ క్షేమమే, మాకు అతిథిగా వచ్చావు. ఈ ఆసనం స్వీకరించి అర్ఘ్యపాద్యాదులు అందుకొని వేర్వేరు అరణ్య మృగాలతో చేసిన వంటకాలను ఆస్వాదించి విశ్రమించవలసింది. నా భర్తలు త్వరలోనే తిరిగి రావచ్చు. వారొచ్చి నీకు సకల మర్యాదలు ఆచరించగలరు. అప్పటి వరకు వేచి ఉండమని వేడుకుంటుంది. ఆ మాటలకు సైంధవుడు ఆనందించాడు. గాని ఇక తన నిజస్వరూపం బయట పెడతాడు. కోమలి, ఈ అతిథి పూజలకేం గాని నిన్ను చూడగానే మా మనస్సును దోచేశావు. మారు మాటాడక నాతో వచ్చి నా రథమెక్కి నన్ను అనుగ్రహించు. పాండవుల మీద నీకెందుకు ఈ మమకారం? సామ్రాజ్యం, సర్వ ఐశ్వర్యం పోగొట్టుకుని నవ్వుల పాలై అడవుల్లో నానా కష్టాలు పడుతున్నారు. అటువంటి వారికి పరిచర్యలు చేస్తున్న నీకు సుఖమెలా కలుగుతుంది? ద్రౌపది, సింధు సౌవీర సామ్రాజ్యంతో పాటు నన్నేలుకొని సకల భోగాలతో తులతూగుదువు కాక నా వెంట రా అని అనగానే పాంచాలి కోపంతో భగభగా మండిపోతుంది. అతని వంక చొర చొర చూసి పాండవులు త్వరలో వస్తారని తెలిసి సైంధవుణ్ణి కన్ఫ్రంట్ చేయకుండా పాండవులు వచ్చే వరకు టైం పాస్ చేస్తుంది. సైంధవుడితో అనునయంగా, అన్నా, ఇదేమిటి కౌరవుల తోబుట్టు దుశ్శలకి ప్రాణేశ్వరుడి నీవు కనుక నీవు నాకు సోదరునితో సమానం. అటువంటి వాడివి నాతో ఇలా అనడం సబబేనా? మహనీయ వంశంలో జన్మించావే, నీకిది న్యాయమేనా? ఐహిక సుఖాల కోసం ఇలా విరుద్ధ ధోరణిలో ప్రవర్తించటం ధర్మ పరిపాలకులకు తగదు కదా అని మెత్తగా ప్రబోధించిన సైంధవుడు వినకుండా, సుందరి, రాజుల ధర్మ పద్ధతి ఏమిటో నాకు తెలియదనుకున్నావా?
రాజులు వావి వరసలు పట్టించుకోవాల్సిన ఆవశ్యకత లేదు. యథేచ్ఛగా సుందరీమణులతో సంచరించవచ్చు. అదీనుగాక స్త్రీ మానవులందరికీ ఉపయోగపడేదే. కాంత ఒకే ఒకని ధనమని గట్టి కట్టడేమైనా కలదా అని ఒకడుగు ముందుకు వేయగానే పాంచాలిదేవి ఆగ్రహ విషయంతో భగ్గున మండిపడి, సైంధవ, శత్రువుల నోడించి శౌర్య ప్రభావంతో ప్రకాశిస్తున్న నా భర్తలు పాండవుల సింహాలని తెలిసి అలక్ష్యం చేసి నన్ను అవమానిస్తున్నావు. నీ అహంకారం గర్వం నేలపాలై నశించిపోగల కాలం సమీపించింది. ఇక ఆపు నీ దుష్ట ధోరణి. భీకర పరాక్రముడైన ధర్మరాజును ధిక్కరిస్తున్నావు. బల పరాక్రమవంతుడైన భీమసేనుని గదాదండంతో ఢీకొడుతున్నావు. అర్జునుని గాండీవానికి ఎదురెడుతున్నావు. శౌర్యవంతులు నకుల సహదేవులను అవమానిస్తున్నావు. వారికి ఇది తెలిసి నీవు పాతాళంలో దాక్కున్నా నీ మృత్యు తప్పదు. నీ వినాశనాన్ని నీవే కొని తెచ్చుకుంటున్నావు అని పరుషంగా మాట్లాడుతుంది. సైంధవుడు కలకల నవ్వి, పాంచాలి, పాండుకుమారులు మాకేమైనా కొత్తవారా? నీ భర్తల ప్రగల్భాలు పలికి పిరికి వారిని అదిలించినట్లు మాట్లాడుతున్నావే. మేము సౌవీర వంశంలో జన్మించిన పరాక్రమవంతులము, సాధారణ వీరులమని తలుస్తున్నావే. లేనిపోని మాటలతో ప్రయోజనమేమున్నది అంటూ మీద మీదకొస్తాడు. ద్రౌపది ప్రమాదాన్ని గ్రహించి ధౌమ్య మహామునిని గొంతెత్తి పిలుస్తుంది. ఇంతలో సైంధవుడు ఆమె చీర కొంగును చేజిక్కించుకుంటాడు. ద్రౌపది లాక్కోవటానికి ప్రయత్నించినా అతడు తన బలంతో ఆమెను ఎత్తుకొని రథం దగ్గరికి తీసుకెళ్లి రథం మీద కూర్చుండబెట్టి తన పరివారంతో ముందుకు సాగిపోతాడు. అప్పుడే వచ్చిన ధౌమ్య మహామునికి ఆమె చేతులెత్తి మొక్కుతుంది. ధౌమ్యుడు ఆవేశంగా, సైంధవ, మర్యాదగా ఆ పతివ్రత శిరోమణిని విడిచిపెట్టవలసింది, లేని ఎడల పాండవులు నిన్ను ఒక్క క్షణంలో సంహరించగలరు అని హెచ్చరిస్తాడు. కానీ సైంధవుడు ఆ మహాముని మాటలు లక్ష్యపెట్టక ముందుకు సాగిపోతాడు. అచ్చట వేర్వేరు దిక్కులు వేటకై వెళ్ళిన పాండవులు వేట ముగియగానే ఒక చోటికి చేరుకొని అందరూ ఆశ్రమానికి బయలుదేరతారు. ధర్మరాజుకేవో అపశకునాలు గోచరిస్తాయి. రథాలను త్వరగా పోనిచ్చమని చెప్పి వారందరూ ఆశ్రమానికి చేరుకుంటారు. ద్రౌపది పరిచారిక ధాత్రేయిక పాండవులను చూసి పరుగు పరుగున వచ్చి గొంతెత్తి పెద్దగా ఏడుస్తూ జరిగిందంతా చెప్తుంది. అంతే, పాండవులు ఒక్కసారి రథానికి హుటాహుటిన సైంధవుడు వెళ్తున్న సైన్యాన్ని వెంబడిస్తారు. ఆగ మేఘాల మీద సైంధవ సైన్యాన్ని సమీపించి వారి మీద భీకర సింహనాదాలతో విజృంభిస్తారు. సైంధవుడు సింధు, సౌవీర, త్రిగర్త, శిబి రాజకుమారులతో కలిసి చతురంగ సైన్యాలతో పాండవులను ఎదుర్కొంటాడు. భీమసేనుడు రథం దిగి తన గదను తిప్పుతూ సైంధవ సైనికుల మీదకు లంఘించి సైనికులను సంహరిస్తూ యథేచ్ఛగా వీరవిహారం చేస్తున్నాడు. ధర్మరాజు సైంధవ సైన్యం మధ్యలోకి ప్రవేశించి నూరుగురు సౌవీర రాజకుమారులను సంహరిస్తాడు. నకుల సహదేవులు కూడా వీరవిహారం చేస్తూ సైంధవ సైనికులను హతమారుస్తారు.
అర్జునుడు తన రెండు హస్తాలతో ప్రయోగించిన నిశిత బాణాలకు తట్టుకోలేక అనేక ఏనుగులు నేలపై కూలబడిపోయి మరణిస్తాయి. భీముడికి కోటికాస్యుడికి ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భీముడు అతని రథసారథిని సంహరించి రథాన్ని కూల్చేసి తన గదాయుధంతో కోటికాస్యుణ్ణి సంహరిస్తాడు. దానితో అతని సైన్యం భయభ్రాంతులతో అరణ్యాల్లోకి పారిపోయి తలదాచుకుంటారు. అర్జునుడు సౌవీర కుమారుల మీదకు విజృంభించి తన బాణ పరంపరతో వారందరినీ సంహరిస్తాడు. దానితో వారి సైనికులు కూడా భయపడి పారిపోతారు. ఈ పరాజయంతో హతాశుడైన సైంధవుడు ద్రౌపదిని అక్కడే వదిలివేసి వాయువేగంతో పరారైపోతాడు. ధౌమ్య మహాముని ద్రౌపది దగ్గరికి వెళ్ళి సముదాయిస్తాడు. ధర్మరాజు అక్కడికి వచ్చి వారినిద్దరిని తన రథంలో కూర్చుండబెట్టుకుంటాడు. పారిపోతున్న సైంధవుడిని చూసి అర్జునుడు, భీమసేన, ఆ సైంధవుడు సిగ్గు విడిచి పారిపోతున్నాడు. అల్పులైన వారి సైనికులను సంహరించిన ఎడల ప్రయోజనమేమున్నది? ఆ దుష్టాత్ముణ్ణి వెంబడించి సంహరించవలసింది. ఇక యుద్ధమాపేసి నాతో పాటు రావాల్సిందని ఆహ్వానిస్తాడు. అప్పుడు భీమసేనుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, మీరిక ధౌమ్య మహామునిని, ద్రౌపదిని, నకుల సహదేవులను ఆశ్రమంకి తీసుకెళ్ళండి. మేము సైంధవుణ్ణి సంహరించనంత వరకు ఆశ్రమంలో అడుగుపెట్టాం. పాతాళంలో దాక్కున్న స్వర్గలోకంలో ప్రవేశించిన అమరులు అడ్డుపడ్డా ఇక వానికి ఆయువు మూడినట్లే అని గర్జిస్తాడు. కానీ ధర్మరాజు దానికి అంగీకరించక, భీమసేన, ఎంతటి ఘోరాపచారం చేసినా ఆ సైంధవుణ్ణి చంపటం సముచితం కాదు. దుశ్శల మన తోబుట్టువు. ఆ పైన గాంధారీదేవి అల్లుడి మరణంతో దుఃఖించగలదు. కావున అతన్ని కరుణించి వదిలిపెట్టవలసిందని ఆజ్ఞాపిస్తాడు. చూడండి ధర్మరాజు యొక్క ధర్మ ప్రవర్తన. అలా ధర్మరాజు సైంధవుణ్ణి చంపవద్దని చెప్పినప్పుడు ద్రౌపది కనులెర్రజేసి భీమార్జునుల వంక చూసి, నా సంతోషమే మీ అభీష్టమైన ఎడల మరి ముందు వెనుకలు ఆలోచించకుండా వానిని వధించవలసింది. ఎంతగా బ్రతిమిలాడినా ఆ కుల దూషకుణ్ణి ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదు అని గర్జిస్తుంది. భీమార్జునులు తమ తమ రథాలతో సైంధవుడు పారిపోయిన దిక్కుగా పయనిస్తారు. అతి వేగంగా సైంధవుని రథాన్ని సమీపించి తమ బాణాలతో ఆ గుర్రాలని వధిస్తారు. దానితో సైంధవుడు భయపడిపోయి రథం దిగి బాణాలు విల్లములు దూరం దూరంగా పారవేసి ఆ కారడవిలోకి పారిపోయి ఒక పొదలో దాక్కుంటాడు. భీమార్జునులిద్దరూ నవ్వుకొని, ఓరి పిరికివాడా, ఎక్కడికి పారిపోతావు అంటూ సైంధవుణ్ణి వెంబడించి ఆ పొద దగ్గరికి వస్తారు. భీమసేనుడు సైంధవుడి జుట్టు పట్టుకొని ఈడ్చి బయటకు లాగుతాడు. ఇంకా పెనుగులాడుతున్న సైంధవుణ్ణి తన చేతులతోనూ కాళ్లతోనూ పిడికిడి పోట్లతోనూ రక్తం కారేటట్లు కొడతాడు. పైకెగరేసి తన ముష్టి ఘాతాలతో నేల మీద పడేస్తాడు. మాంసపు ముద్దగా తయారైన సైంధవుణ్ణి చూసి అర్జునుడు భయపడిపోయి భీముడితో, అన్నా చాలు చాలు, ఇలా కొట్టామంటే మరణించగలడు. అన్నగారు ధర్మరాజు ఆజ్ఞను అనుసరించి ఇంక ఇతన్ని వదిలివేయమని కోరతాడు. భీమసేనుడు అర్జునుని వంక చూసి, అన్నగారికి కేవలం కరుణాదృష్టి తప్ప రాజ్యకార్యాలలో సాధక బాధకాల ఆలోచనే లేదు. ఆయన వల్లనే నీవు కూడా మిక్కిలి బేలగా వ్యవహరిస్తున్నావు. చేసిన విని దురాగతం మన్నించి విడవతగిన వాడేనా అని అధిక్షేపిస్తాడు. అర్జునుడెంతో వారిస్తాడు. చివరికి భీమసేనుడు కోపం తగ్గించుకొని కత్తి తీసుకుని సైంధవుడికి గుండు చేసి అసహ్యమైన రీతిలో 5 శిఖలు మాత్రం ఉంచి వికృత రూపం కలిగిస్తాడు. సైంధవుని చూసి, ఓరి, నీవు జీవించాలని ఉంటే ఈ రోజు నుంచి ఎక్కడికెళ్ళినా నేను పాండవుల దాసుడను అని నొక్కి చెప్పాల్సిందిగా ఆజ్ఞాపిస్తాడు. భీముణ్ణి చూసి భయం భయంతో తల వంచుకుని అలాగే అలాగే అని తల ఊపుతాడు. ఆ తర్వాత భీమార్జునులు సైంధవుణ్ణి రథం ఎక్కించుకొని ఆశ్రమం దగ్గరికి వస్తారు. ధర్మరాజు ముందు నిలబెట్టి ఇదిగో పాండవ దాసుడిని అనగానే ధర్మరాజు సైంధవుణ్ణి చూసి అయినా ఎడల ఇతన్ని ఇంకా వధించరాదు, వెంటనే వదిలిపెట్టేయమని ఆజ్ఞాపిస్తాడు. అంతలో ద్రౌపది సైంధవుడి వంక చూసి నవ్వి, ఈ పాపాత్ముడిక మీకు దాసుడయ్యాడు కదా, ఇంకా ఇతనికి విముక్తి ప్రసాదించవచ్చును అని అనుమతిస్తుంది. సైంధవుడు అక్కడున్న మునీంద్రులకందరికీ నమస్కారం చేసి శిరస్సు వంచుకుని అలాగే నిలబడతాడు. ధర్మరాజు అతనిపై జాలిపడి, సైంధవా, నీకిక దాస్య విముక్తి కటాక్షిస్తున్నాను. నీ ఒక్కడివే ఇటువంటి పాపానికి ఒడిగట్టావు. ఇక ఆడవారి జోలికి పోక నిగ్రహంతో బుద్ధిమంతుడివై మెలగవలసిందని హెచ్చరిస్తాడు. సైంధవుడు అది విని లజ్జాభారంతో కుంచించుకుపోయి ఆశ్రమం నుంచి బయటపడి నేరుగా గంగాద్వార పుణ్యక్షేత్రానికి చేరుకుంటాడు. అప్పటి నుంచి సుఖదుఖాలు మానేసి కేవలం కుడికాలి బొటన వేలిపై నుంచుని నిశ్చల నిష్ఠతో ఏకాగ్రతతో పరమశివుణ్ణి గురించి ఘోర తపస్సు ఆచరిస్తాడు. కొంతకాలానికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు సైంధవుడు పరమశివునికి మొక్కి యుద్ధరంగంలో పాండుకుమారులు ఐదుగురిని సంహరించే వరం ప్రసాదించమని కోరుకుంటాడు. ఆ ప్రార్థన విని శివుడు, సైంధవా, యుద్ధంలో మహేంద్రుడు కూడా పాండవులను ఓడించలేడు. ఇందువలన నీ కోరిక నెరవేరదు. అయినా నీవడిగావు కాబట్టి ఒక్క అర్జునుని తప్ప మిగతా పాండవులను ఒకే ఒకనాటి యుద్ధంలో జయించగలవు. అంతేగాని నీవు కోరిన వరం పూర్తిగా సిద్ధించదు. అర్జునునికి అత్యద్భుత శక్తి నా కటాక్షం వల్లనే లభించింది. శ్రీకృష్ణుడు అర్జునుని పక్కన ఉన్నంతకాలం నీవు అతన్ని జయించగలవా? అది కలలోని మాట అంటూ అంతర్ధానమైపోతాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు మార్కండేయ మహాముని పాండవులను సందర్శిస్తాడు. మార్కండేయ మునిని ధర్మరాజు ద్రౌపదిలాగా ఇంత దుఃఖపడిన వాళ్ళెవరైనా ఉన్నారా అని అడుగుతాడు. దానికి ఆ మునీంద్రుడు రామాయణంలో సీత పడిన కష్టాలన్నీ వివరించి చెప్తాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మార్కండేయ మహాముని ధర్మరాజుకు పరమ పవిత్ర శీలవతి సావిత్రి తన భర్త అయిన సత్యవంతుణ్ణి ఎలా బ్రతికించుకుందో ఆ చరిత్రంతా విశదంగా వివరిస్తాడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెలవు.